శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తొక్కిసలాట ఘటన తీవ్రంగా కలిచివేసిందని టిటిడి మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. పది మంది భక్తులు మృతి చెందడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై హిందూ వ్యతిరేక ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు.
ఇలాంటి పునరావృతం కాకుండా చేయటానికి దాదాపు ఇరవై వేల మంది పైగా భక్తులు వస్తారు కాశీబుగ్గ దేవాలయంలో అని ప్రతి సంవత్సరము ఆనవాయితీగా వచ్చేటువంటి సాంప్రదాయం ఉన్నది కనుక మనం మరింత జాగ్రత్త ఎలా తీసుకోవాలా అన్నటువంటి విషయాన్ని మర్చిపోయి ఏ మాత్రము కూడా భక్తుల యోగక్షేమాలను గురించి పట్టించుకునేటువంటి స్థితిలో లేకుండా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడికి తమ కాలాన్నంతా ఉపయోగపెడుతూ తద్వారా హిందూ ధర్మాన్ని ఏదో పెద్ద రక్షిస్తున్నాము అన్నటువంటి ఫోజులు కొడుతూ ఆచరణలో మెరుగైనటువంటి సౌకర్యాలు, వాళ్ళ భద్రతకు సంబంధించి జాగ్రత్తలు తీసుకునే విషయంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందుతున్నది.